అలాగే ఫోన్ అన్న జీవో నంబర్ థర్టీన్. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల రెండు రోజుల పర్యటన నిమిత్తమై విచ్చేయడం జరిగింది. పార్టీ నాయకులతో సమీక్షతో పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేక రకాలైన హామీలు అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ మూడు పార్టీలు ఇచ్చిన అమలు చేయకపోగా అనేక రకాల కారణాలతో ఈరోజు అమలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. విద్యార్థులు అదేవిధంగా ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన కావచ్చు, రకరకాల ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా బీసీల విషయంలో అధికారంలో రాకముందు అనేక రకాలైన హామీలు ఇచ్చారు. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తామన్నారు. బీసీల అభివృద్ధి కోసము నిధులు కేటాయిస్తాము, అనేక రకాలుగా అభివృద్ధి ఆ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చే కొబ్బరి చెట్లు, తాటి చెట్లు ఎక్కేటప్పుడు ప్రమాదవశాత్తు చనిపోతున్నప్పుడు వీళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కూడా అధికారంలో రాకముందు కూటమి ప్రభుత్వ పెద్దలు చెప్పడం జరిగింది. ఆ విషయంలో కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. వీటన్నింటి మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుండి స్పష్టత రావాల్సి ఉంది. జీవో నంబర్ థర్టీలో మార్పులు తీసుకొని వచ్చి అందరికీ ఆ టెన్ పర్సెంట్ కేటాయింపు ఏదైతే ఉందో తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా న్యాయస్థానంలో ఉన్న ఏదైతే అంశం ఉందో వైసీపీకి సంబంధించిన నాయకులు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, టీడీపీకి సంబంధించిన వాళ్ళేమో వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్తున్నారు. దీని మీద కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, అలా తీసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా బీసీవై పార్టీ న్యాయ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన హామీలు ఇచ్చారో వీటికి కుంటి సాకులు చెప్తూ కాలయాపన చేయడం తప్ప ఇప్పటి వరకు ఈ పథకాల అమలు చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు అనేది ఈరోజు ప్రజల్లో స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏవైతే పథకాలు ఇచ్చారో, ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటిని తొందరలోనే నెరవేర్చాలని చెప్పి కూడా బీసీవై పార్టీ డిమాండ్ చేస్తోంది. Thank you.
Sir, దీని మీద ఏమైనా పోరాటం జరిపే అవకాశం ఉందా? ఈ ఏంటిది గీత కులాలకు సంబంధించిన ఈ అంశం ఏదైతే మీరు ప్రస్తావించారో దాని మీద మీ పార్టీ తరఫున ఆ ఇరవై శాతం షాపులు తర్వాత వాళ్ళు ఇస్తానన్నారు, దానికి సంబంధించి మీరు
Ten percent అన్న ఖచ్చితంగా అన్న. ఈ అంశం పైన ఇప్పటికే ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి సంబంధించి కొంతమంది ఈ గౌడ సంఘాలు ఆల్రెడీ కోర్టులో ఇంప్లీడ్ అయ్యారు. కానీ ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపించి ఈ ఏదైతే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అవసరమైతే బీసీవై పార్టీ కూడా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది.
ఇందులో పార్టీలో చాలా మంది పెద్దలు ఉన్నారు, బీసీ నాయకులు అచ్చెన్నాయుడు కానివచ్చు, లేదంటే యనమల కానివచ్చు, వీళ్ళందరూ ఉన్నా కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది అనుకోవచ్చు. అంటే వాళ్ళకి హామీలు ఇచ్చినప్పుడు బీసీలకి పెద్దపీట వేశారు, ఇప్పుడు అంత పెద్ద నాయకులు అందులో ఉన్నారు, వాళ్ళు ప్రశ్నించే ప్రయత్నం చేశారు.
నాయకులు ఉన్నారు కానీ బీసీలకు కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కావచ్చు, కేవలం బీసీలను ఓటు బ్యాంకు కోసం వాడుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చే పదవులు కూడా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వాడుకుంటున్నారు తప్ప అధికారం కానీ నిధులు కానీ ఎక్కడిస్తున్నారు? సో వీళ్ళు కేవలము రాజకీయం చేయడానికి ఉపయోగించుకుంటున్నారు. ఏ వర్గానికి న్యాయం జరగడం లేదు.
రెండు వేల పంతొమ్మిదిలో మీరు పుంగనూరులో ఎమ్మెల్యే చేసినప్పుడు మరి జనసేనలో మీకు ఈ హామీలతోటే జాయిన్ అయ్యారన్నప్పుడు బీసీలకి ఏదో చేస్తారన్న వాళ్ళు అప్పుడు మీరు
రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, మార్పు కావాలి, ఈ కుటుంబ పార్టీ నుండి రాష్ట్రానికి విముక్తి కలగాలి అనే ఆలోచనతో రాజకీయంగా వచ్చాను. ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నా రాజకీయ ప్రస్థానం గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పైన చేసిన పోరాటం కావచ్చు, ఆ సంఘటనలు కావచ్చు, అవన్నీ కూడా మొత్తం మీకు తెలుసు అన్న.
సార్ ఇప్పుడు
సార్ పుంగనూరులో ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు రాజకీయ పరిస్థితులు? అక్కడ పెద్దిరెడ్డి గారి మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్, దాని మీద.
మీ మీద.
పుంగనూరులో పరిస్థితి ఎలా ఉందంటే అన్న, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక రకాలైన అవినీతి ఆరోపణలకు సంబంధించి, భూముల కబ్జాలకు సంబంధించి, ఎర్రచందన స్మగ్లింగ్ గురించి, అదేవిధంగా మైన్స్ లో జరిగిన అవకతవకల గురించి, వేల కోట్ల రూపాయల భూ కుంభకోణాలు జరిగిన, వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిన ఆధారాలతో సహా బాధితులు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేని చేతకాని పరిస్థితుల్లో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. మొన్న గత కొన్ని రోజుల క్రితం డెబ్బై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమికి సంబంధించి, అటవీ శాఖకు సంబంధించిన భూములు అక్రమంగా లాక్కొని దానిలో ఏదైతే గెస్ట్ హౌస్లు కట్టి ఏదైతే అతను అక్రమ వ్యాపారాలకు ఉపయోగించుకుంటున్నాడనే విషయము ఆధారాలతో సహా మీడియాలో బయట వచ్చినా ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రతిసారి ఈ సంఘటనలు జరిగిన ప్రతిసారి కమ్మీదట కూడా ఏమి వీళ్ళకున్న లోపాయికారి ఒప్పందాలు, చీకటి ఒప్పందాల వల్ల ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది. మొత్తానికి నష్టపోతున్నది ఎవరంటే ప్రజలు నష్టపోతున్నారు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో, రాష్ట్రానికి సంబంధించిన వనరులు ఏవైతే ఉన్నారో విచ్చలవిడిగా దోపిడీ చేసి వీళ్ళు వీళ్ళు ఇంటర్నల్ గా షేర్ చేసుకుంటున్నారు.
సార్ ఇప్పుడు బీసీ కులగణన తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
నిన్న నాగబాబు
కులగణన మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఖచ్చితంగా andhra pradesh రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిగి తీరాలి. ఎందుకంటే ఈరోజు అభివృద్ధి విషయంలో కావచ్చు, రిజర్వేషన్ల అంశంలో కావచ్చు, అనేక రకాలైన లోటుపాట్లు ఉన్నాయి.
ఈ కులగణనకు సంబంధించి గత కొన్ని సంవత్సరాల నుండి అనేక మంది పోరాటం చేస్తున్నప్పటికీ కూడా కులగణన విషయంలో ప్రభుత్వము చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కావచ్చు, వీళ్ళు రాజకీయాల కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప, ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కులగణన చేపడతామని చెప్పి ఆ రోజు జీవో తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దీన్ని కొనసాగిస్తున్నారా లేదా దాని మీద ఏం చేస్తున్నారనే దాని మీద ఒక స్పష్టత లేదు. ఖచ్చితంగా అతి తొందరలోనే రాష్ట్రంలో కులగణనకు సంబంధించి సమగ్ర కులగణన చేపట్టాల్సిన ఆవశ్యకత గురించి బీసీవై పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉంది.
సార్ పెద్దిరెడ్డి హయాంలో మీ మీద ఎన్ని కేసులు పెట్టారు సార్? ముప్పై కేసులు ఉంటాయా
ఇప్పటికైతే ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయన్న, వాటి మీద న్యాయస్థానాల్లో ఉన్నాయి, వాటి మీద ఫైట్ చేస్తున్నారు.
మరి మీకు అమిత్ షా లాంటి వ్యక్తులు తెలుసు, వైట్ ప్లస్ కేటగిరీ ఉంది, మరి అలాంటివి ఏమి మాఫీ చేయించుకోలేకపోయారండి?
<laughs> సెక్యూరిటీకి వీళ్ళు ప్రభుత్వం పెట్టే తప్పుడు కేసులకి సంబంధం ఏముంటుందన్న?
సార్, బీసీల్లో ఎందుకు చైతన్యం రావట్లేదు?
పెండింగ్ కేసులు.
మీరు చాలా మూమెంట్ తీసుకొచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా, చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నప్పటికీ దానికి తగ్గ దామాషా ప్రకారం రాజకీయ ప్రాతినిధ్యం వాళ్ళు దక్కించుకోలేకపోతున్నారు, విద్యా అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు, ఉద్యోగ అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు. ఏంటి ప్రధాన రీజన్? దీనికి ఏ విధమైన మనం స్టెప్స్ వేయాల్సిన అవసరం ఉంది?
చైతన్యం అయితే వస్తోందన్న, చైతన్యం ఉంది. జరుగుతున్న అన్యాయం గురించి అంటే రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రకాలుగా బీసీలు ఏ విధంగా నష్టపోతున్నారనే దాని మీద పూర్తి చైతన్యం వస్తోంది. అయితే ఈ రెండు పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా బీసీలని ఏ విధంగా మోసం చేస్తున్నాయి అనే దాని మీద కూడా అవగాహన ఉంది. ఇప్పటి వరకు అయితే ఈ రెండు పార్టీలను ఎదిరించడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వచ్చారు. రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ దీని మీద ఒక స్పష్టమైన ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. బీసీల పక్షాన, వెనకబడిన తరగాల తరగతుల పక్షాన పోరాటానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.
తెలంగాణలో తీన్మార్ మల్లన్నగా ముందుకు వెళ్తున్నారు సార్, అది ఎక్కడ అలా ఉండే అవకాశం ఉందా?
తెలంగాణలో చాలా మంది బీసీల విషయంలో పోరాటం చేస్తున్నారన్న, కేవలం తీన్మార్ మల్లన్న మాత్రమే కాదు. andhra pradesh రాష్ట్రానికి విషయానికి వస్తే మాత్రం చాలా స్పష్టంగా ఈ రెండు పార్టీలు బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాయి అనేది ఉద్యోగాల విషయంలో కావచ్చు, విద్యా విషయంలో కావచ్చు, పథకాల విషయంలో కావచ్చు. మీరు చూశారు, గత ప్రభుత్వంలో సుమారు యాభై ఆరు కార్పొరేషన్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అదేవిధంగా రాజకీయంగా తీసుకుంటే ఈ రోజు పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కేవలం వీళ్ళు ఉత్సవ విగ్రహాల లాంటి పదవుల మీద ముందుకు తీసుకొస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం మనం చూసాము, ఒక స్వాతంత్ర సమరయోధుడికి సంబంధించి సర్దార్ గౌతు లచ్చన్న జయంతి కార్యక్రమంలో ఒక బీసీ మంత్రి పాల్గొంటే, ఒక బీసీ మహిళా ఎమ్మెల్యే పాల్గొంటే దానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీ నాయకులు పాల్గొన్నారని చెప్పి వాళ్ళకి అనేక రకాలుగా వార్నింగ్ ఇవ్వడము, ఇంగిత జ్ఞానం లేదని చెప్పడము, వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించడము. సో ఇదే కార్యక్రమంలో గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీలకు సంబంధించిన అనేక మంది ఈరోజు ఇదే అసెంబ్లీ ప్రాంగణం సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు, బొత్స సత్యనారాయణ గారు ఆలింగనం చేసుకున్నారు. ఇవన్నీ జరిగినప్పుడు కనబడని ఇంగిత జ్ఞానము, అక్కడ చెప్పాలని క్షమాపణ చెప్పాల్సినంత తప్పు లేనప్పుడు ఒక స్వతంత్ర సమరయోధుడికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు దాన్ని ఎంత రచ్చ చేశారో మనందరికీ తెలుసు. సో ఇక్కడ సామాన్య కార్యకర్తల దగ్గర నుండి మంత్రుల వరకు, సామాన్య ప్రజల వరకు ఎవరికి స్వతంత్రం లేదు, అధికారం లేదు. కేవలం వీళ్ళు రాజకీయం కోసం వాడుకుంటున్నారు. బీసీ సామాజిక వర్గాన్ని కావచ్చు, మిగిలిన అందరినీ కూడా.
సార్, ఇప్పుడు గత పాలక వర్గంలో యాభై ఆరు కార్పొరేషన్లు వేశారు, విధులు నిధులు ఏం లేవని చెప్పేసి గతంలో ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఆ కార్పొరేషన్లకి ఈ ప్రభుత్వం వచ్చాక చేశారు. ఇప్పటికైనా ఆ సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది బీసీలకనే భావిస్తున్నారు మీరు?
న్యాయం జరుగుతుందని అయితే భావించడం లేదన్నా ఖచ్చితంగా. కానీ బీసీవై పార్టీ ఈ విషయంలో పోరాటం చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. కేవలము వాళ్ళ పార్టీలకు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులకు పదవులు ఇవ్వడానికో ఇంకో రకంగానో తీసుకొని వచ్చి నిధులు ఇవ్వకపోతే మాత్రం ఈ విషయంలో పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.
రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త పార్టీ తొమ్మిదేళ్ల తర్వాత మీరు కొత్త పార్టీ ఆవిర్భవించింది మీరు ఇప్పుడు. కానీ మీరు గతంలో పుంగనూరులో చేసినప్పుడే మీరు వైద్య శిబిరాలు, యువబేరీలు అవన్నీ చేసి రక్త శిబిరాలు అన్నీ చేసినా మీకు కేవలం పదహారు వేల ఓట్లే వచ్చాయి.
వీళ్ళ పార్టీ
అంటే దీన్ని ఎలా ట్రావెల్ చేస్తారు మీరు ఇంత రాష్ట్ర వ్యాప్తంగా మీరు పార్టీ పెట్టి?
బీసీవై పార్టీ ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో ఒక మార్పు కోసము, ఒక ప్రక్షాళన కోసం ఆవిర్భవించిన పార్టీ అన్న కేవలం ఒక ఎన్నికల కోసమో ఒక సంవత్సరం కోసమో రాలేదు. ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తాం. ప్రజల్లో మార్పు వచ్చేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడతాం, పార్టీని బలోపేతం చేస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీసీ బీసీవై పార్టీ బలోపేతం చేస్తాం.
Okay sir.
Thank you.